Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాను జరుగుతుంది. ఈరోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాను జరుగుతుందండి. Mahindra XUV 500 W6 variant, 2016 model, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 77,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 2016లో వెహికల్ డెలివరీ అయినప్పుడు షోరూమ్ నుంచి ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్కి స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాదు చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. హెడ్ మీద స్టిక్కర్ కూడా చూసుకుంటే డేట్లతో సహా అదే విధంగా అవుతుంది. 2016 మూడో నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, చూసుకోవచ్చండి. హెడ్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. ఇంజన్లో కూడా చూసుకోవచ్చండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ऐसे ही लगेगा, आगे से ही लगेगा. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. Mahindra XUV 500 W6 variant అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక 30% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. ఇవి కూడా కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. ఇక్కడ చిన్న డెంట్ అయితే ఉంది, చూసుకోవచ్చు. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. నాలుగు విండోస్, పవర్ విండోస్ వస్తాయి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. 77,500 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉందండి, చూసుకోవచ్చు. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి.
ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. కంపెనీ నుంచి వచ్చిన మహీంద్రా లోగోస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, చాలా బాగుంది వెహికల్ అయితే, చూసుకోవచ్చు అండి. మ్యాట్ల కింద ఉన్న కవర్లు కూడా తీయలేదు వెహికల్కి, అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. యాజ్ it is customer కండిషన్లో వెహికల్ అయితే చూపిస్తున్నాను. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. పైన సీలింగ్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి మరకలు అయితే లేవండి సీలింగ్ కూడా. వెహికల్ అయితే original vehicle. Back side tyre position కూడా చూసుకోవచ్చు అండి. టైర్ల మీద డేట్లు కూడా చూసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు, 2016, ఒక 30% వరకు టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ది టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. Mahindra XUV 500 W6 variant చూసుకోవచ్చండి. ఎక్కడ పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి వెహికల్ది. జాక్ జాక్ నడపన అన్నీ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తానండి. స్టెప్నీ టైర్ అనేది యూజ్ అయితే చేయలేదు వెహికల్ది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ అవుతుందండి వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది, చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ కూడా. కవర్లు కూడా తీయలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ऐसा पकड़ लेना, गाड़ी हम पहुंच जा रहे, ऐसा पकड़ लेना. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra XUV 500 W6 variant, 2016 model, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 77,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 2016లో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు షోరూమ్ నుంచి ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్ది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూస్తుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. యాజ్ కస్టమర్ కండిషన్లో వెహికల్ అయితే చూపిస్తున్నాను మీకు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.